అయితే ఇక్కడికి అందరు ఇచ్చేశారో, మనకి ఏ విధంగా అయితే సహకరించారో, ఫిబ్రవరి 19 రోజు వరకు కూడా అన్ని విధాలుగా విగ్రహాన్ని ప్రతిష్టను పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటూ వారు ఇక్కడికి ఇచ్చేసిన సందర్భంగా ఒక నిమిషం మాట్లాడాల్సింది.
విధంగా ఉన్నాయో ఈ రోజు ఈ దేశం కూడా ఆ విధంగానే ఉండేటటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు హిందువులందరూ కూడా టోపీలు పెట్టుకొని, గడ్డాలు పెంచుకొని, హిందూ మహిళలందరూ కూడా బుర్కాలు వేసుకొని తిరిగేటటువంటి పరిస్థితి ఉండేది. హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించి ఈ రోజు హిందువులు అనేటటువంటి వాడు సగర్వంగా బొట్టు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నాడంటే ఈ దేశంలో చత్రపతి శివాజీ మహారాజ్ స్థాపించినటువంటి ఈ యొక్క హిందూ సామ్రాజ్యం ఏదైతే ఉందో అది మనందరికీ ప్రేరణ. మన మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఈ రోజు మనం మిర్యాలలో స్థాపించుకోవడం అనేటటువంటిది మనందరి యొక్క గర్వకారణము. ఇక్కడ మిర్యాల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సగర్వంగా తలెత్తుకొని తిరిగే విధంగా ఈ రోజు మహారాజు అందించినటువంటి గెరిల్లా యుద్ధ నీతి ఏదైతే ఉందో ఆ యుద్ధ నీతి ఈ రోజు భారత ప్రభుత్వము ఉగ్రవాదుల యొక్క సైనికుల వెన్నుల్లో అర్ధరాత్రి పూట దాడులు చేసినటువంటి సర్జికల్.
మర్చిపోకుండా అందరూ వచ్చేసి విగ్రహ ప్రతిష్టలో
పాల్గొనవలసిందిగా కోరుతూ మనందరికీ మిర్యాలగూడ ప్రజలు మిర్యాల తరఫున అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో, మనందరం ఒకటే ఉండాలనే ఉద్దేశంతో ఇది చేసుకున్న కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమంలో ఏదున్నా కానీ నా వంతు సహాయ సహకారాలు కంపల్సరీగా అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి ఈ భూమి పూజలో పాల్గొన్న ప్రతి ఒక్క వారి బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. Thank you, thank you.
జై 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 గీతా, జై జై గీతా, మాతా కీ జై.
నీళ్ళు పోయాడా?
శివాజీ చేతుల కత్తులు చూడు. స్వామి ఇక్కడికి వచ్చేటోళ్ళు చెప్పులు లేకుండా.
हम करेगा भारत మాతా. స్వామి వెనకంగా తోయకండి.